ఈరోజు వారు చేసిన సేవలే గుర్తుంచుకొని ఈరోజు ఇంతమంది వారి ఆత్మకు శాంతి కలగాలని వారి వర్ధంతిలో పాల్గొనడం నిజంగా ముఖ్య. అయితే ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మీరు రావడానికి కారణం ఆ రోజు వారు నారాయణఖేడ్ నియోజకవర్గానికి వారు చేసిన సేవలు. దివంగత అప్పారావు షెట్కర్ గాని, శివరావు షెట్కర్ గారు కానీ వారికి నారాయణఖేడ్కు ఒక చరిత్ర సృష్టించారు. ఎందుకంటే స్వాతంత్ర సమర యోధులు, స్వాతంత్రంలో పోరాటంలో పాల్పంచుకున్న ఘనత మన నారాయణఖేడ్ నియోజకవర్గానికి దక్కిందని చెప్పేసి మీకు అందరికీ చెప్తా ఉన్నా. తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మీరు కాంగ్రెస్ పార్టీని అభిమానిస్తూ ఈ రోజు కూడా మొన్న గత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా అత్యధికంగా డెబ్బై ఎనిమిది శాతం సర్పంచ్లను మీరందరూ గెలిపించినందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, తర్వాత ఇంకా అదే చెప్తా ఉన్నాను నేను, డెబ్బై ఎనిమిది నిన్న మీటింగ్ లో కూడా చెక్కులు పంపేటప్పుడు చెప్పిన డెబ్బై ఎనిమిది శాతం గెలిచినాం, ఇంకా మిగిలిన గ్రామాలలో ఎందుకు గెలవలేదు మనం? ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయి, ఎక్కడ పొరపాట్లు ఉన్నాయి, మన తప్పిదాలు ఎక్కడున్నాయి? ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, తర్వాత మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు తీసుకొని పోతా ఉన్నాం. గత పది సంవత్సరాల నుంచి మీరు అందరూ చూసారు. అయితే అప్పటికి ఇప్పటికి చాలా భిన్నంగా ఉన్నది. వారేమో కేవలం మాటలతోనే కాలం గడిపారు. ఈ రోజు మనం అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అందుకే నేను చాలా మందికి చెప్పిన, నేను ఆ ఇరవై శాతం కూడా మనం ఎందుకు ఓడిపోయినాం, నెక్స్ట్ మళ్ళా పార్టీ కూడా వచ్చే ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ మున్సిపల్ కానీ అవి కూడా గెలుచుకోవాలని చెప్పిన. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున మనం అభిమానులు ఉన్నారు, కష్టపడ్డాం. గతంలో నుంచి మీరు చూస్తే అప్పారావు షెట్కార్ గారి నుండి పట్టుకొని మొత్తం కిషారెడ్డి గారి వరకు, సురేష్ కుమార్ షెట్కార్ గారు ఎమ్మెల్యే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఎక్కడ చూసినా కాంగ్రెస్ ప్రభుత్వాలు చేసిన అభివృద్ధి కనపడతా ఉన్నది. కాబట్టి జనరేషన్ మారుండొచ్చు. చాలా మంది పెద్దలు శివరావు షెట్కార్ గారి సమకాలీకులు కూడా ఈ రోజు కొంతమంది ఇంకా బతికే ఉన్నారు. దాని తర్వాత మళ్ళా ఇప్పుడు చాలా మంది యువకులు ముందుకు వస్తా ఉన్నారు. యువతకి ప్రాధాన్యం ఇస్తా ఉన్నాం. ప్రతి మన రాహుల్ గాంధీ గారు కూడా యువతకు ప్రాధాన్యం. ఈ రోజు చాలా మంది యంగ్స్టర్స్ సర్పంచ్లు గెలవడం జరిగింది. సో అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు యువకులకు ప్రాధాన్యం ఇస్తూ మన పార్టీ ముందుకు తీసుకుపోతా ఉంది అని చెప్పేసి మీకు అందరికీ చెప్తూ, ఇంకా కూడా ఎట్లయితే వారిద్దరు గురు శిష్యులాగా కిషారెడ్డి గారు కానీ మన శివరావు షెట్కర్ గారు ముందుకు తీసుకుపోయారు, మేము కూడా మీకు అందరికీ మేము ఖచ్చితంగా మాటిస్తున్నాం. మేము కూడా కలిసికట్టుగా నారాయణఖేడ్ అభివృద్ధిలో మేమిద్దరం ఎల్ల వేళలా మీ కష్టాల్లో సుఖాల్లో మేము ఉంటామని చెప్పేసి సభాముఖంగా మీకు అందరికీ చెప్తున్నాము.
తర్వాత ఈరోజు వారి వర్ధంతి సందర్భంగా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనశ్శాంతి ప్రసాదించాలి, మరియు వారికి భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ దివంగత గౌరవనీయులు శివరావు షెట్కార్ గారి ఆత్మకు ఆ భగవంతుడు శాంతి ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తాము.